ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఈసారి టీడీపీ గెలవబోయే సీట్లు, తెలుగుదేశం పార్టీ ఈసారి ప్రకాశం జిల్లాలో స్వీప్ చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం 12 నియోజకవర్గాలలో ఈసారి సైకిల్ జోరు హవా కొనసాగబోతుంది. ముఖ్యంగా బాపట్ల పరిధిలో ఉన్నటువంటి 4 నియోజకవర్గాలలో చూసుకున్నట్లయితే ఫస్ట్ గెలిచే ఛాన్సెస్ ఉన్నటువంటి నియోజకవర్గాలు పరుచూరు, ఏలూరి సాంబశివరావు, ఎండం బాలాజీ మీద దాదాపుగా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఏలూరి సాంబశివరావు గారు భారీ మెజార్టీతో గెలుపొందబోతున్నారు. ఆ తర్వాత అద్దంకి నియోజకవర్గం చూసుకున్నట్లయితే గొట్టిపాటి రవికుమార్ గారు, పానెం చిన్న హనిమిరెడ్డి గారు. ఇక్కడ జరిగినటువంటి టైట్ ఫైట్లో గొట్టిపాటి రవికుమార్ గారు ఈసారి మళ్ళీ తన విజయ దుందుబి మోగించబోతున్నాడు. ఇక చీరాల నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇక్కడ త్రిముఖ పోటీలో తెలుగుదేశం పార్టీకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే వైసీపీలో ఉన్నటువంటి వర్గ విభేదాలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి స్వల్ప మెజార్టీతోటైనా గెలిచేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచినటువంటి కర్ణం బలరామ కృష్ణమూర్తి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆయన కుమారుడు కర్ణం వెంకటేష్ గారు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఈ సీట్ని ఆశిస్తున్న వాళ్ళల్లో పోతుల సునీత గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆమంచి కృష్ణమోహన్ గారు కూడా ఉన్నారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కర్ణం బలరాం కృష్ణమూర్తి గారి కుమారుడికి సీట్ ఇవ్వటం జరిగింది. గతంలో వీళ్ళందరూ కూడా ఆమంచికి వ్యతిరేకంగా పనిచేసినప్పటికీ ఈ మధ్య వీళ్ళిద్దరి మధ్య వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. పోతుల సునీత గారు అలాగే ఏ స్థాయిలో వీళ్ళకి సహకరించారనేటువంటిది ఒక స్థాయిలో అక్కడ చర్చ జరుగుతుంది. సో మొత్తం మీదుగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి కొండయ్య యాదవ్ గారు, అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తాం అనుకున్నటువంటి ఆమంచి కాంగ్రెస్ కండవ కప్పుకొని కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడంతో ఇక్కడ త్రిముఖ పోటీ ఏర్పడింది. ఎందుకంటే ఆమంచి గారు గతంలో ఇండిపెండెంట్గా గెలిచినటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి మొత్తం మీద YSR Congress party vote banking చేరటము, తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ సాలిడ్గా ఉండటంతో ఇక్కడ ఎంఎం కొండయ్య గారికి కొంచెం గెలిచేటువంటి అవకాశాలు, ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక బాపట్ల పరిధిలో ఉన్నటువంటి సంతనూతలపాడు నియోజకవర్గంలో గతంలో నుంచి పోటీ చేస్తూ ఓడిపోతున్నటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి ఈసారి సానుభూతి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు, అలాగే యువత యొక్క ఓటు కానీ గట్టిగా పోలైంది. ఈసారి సంతనూతలపాడు నియోజకవర్గంలో గతం నుంచి కానీ చూసుకుంటా వస్తుంటే ప్రతిసారి కూడా వలస అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి అభ్యర్థిని మారుస్తుంది తప్పనిచ్చి అభివృద్ధి లేదు అని చెప్పేసి ఈసారి సైకిల్కి సవారీ చేయడానికి సంతనూతలపాడు ప్రజలు ఓటర్లు సిద్ధపడ్డారనేటువంటి టాక్ వినిపిస్తుంది. మొత్తం మీదుగా కానీ చూసుకుంటే ఈ 4 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ 2 సీట్లు మాత్రం పక్కా విజయంతో సాధించబోతున్నాయి. మిగిలిన 2 సీట్లు పరిస్థితుల అనుకూలాన్ని బట్టి అక్కడ గెలుపు ఓటములు డిసైడ్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఒంగోలు పార్లమెంట్ పరిధిలోకి వస్తే ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఒంగోలు చూసుకున్నట్లయితే దామచర్ల జనార్దన్ గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మధ్య జరిగిన టఫ్ ఫైట్లో ఈసారి దామచర్ల జనార్దన్ గారు ఈ నియోజకవర్గం నుంచి పక్కాగా విజయం సాధించబోతున్నారు. దానికి ప్రధానమైన కారణం ప్రభుత్వ వ్యతిరేక ఓటు, అలాగే దామచర్ల గతంలో చేసినటువంటి అభివృద్ధిని కానీ పరిగణలో తీసుకొని దామచర్లకే ఒంగోలు ప్రజలు పట్టం కట్టబోతున్నారు అనేటువంటిది వినిపిస్తుంది. ఇక బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వస్తే వైసీపీతో కార్యకర్తలతో అంత టచ్లో లేకపోవటం, ఆయన హయాంలో, ఆయన కుమారుడి హయాంలో ఎక్కువగా భూ కబ్జాలు, రౌడీయిజం పెట్టరేగిపోతున్నాయని చెప్పేసినటువంటి ఒక వాదన ప్రజల్లో బలంగా వెళ్ళింది. ఏది ఏమైనా కూడా ఒంగోలు నియోజకవర్గం నుంచి ఈసారి దామచర్ల పక్కాగా విజయం సాధించబోతున్నారు. ఇక ఆ స్థానంలోనే మళ్ళీ కొండేపి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి కొండేపి నియోజకవర్గం నుంచి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు గెలుపొందబోతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఆయన ప్రజల్లో మమేకమై ఉండటం, అలాగే తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉండటం, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ వస్తుంది అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి వే ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ నియోజకవర్గం నుంచి మళ్ళీ మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టడానికి డోలా బాలాంజనేయ స్వామి గారు సంసిద్ధమై ఉన్నారు. ఇక ఇక్కడ పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి స్థానికుడు కాకపోవటం, ఆయన నియోజకవర్గాల్ని మార్చటం, గతంలో ఏ నియోజకవర్గంలో ఆయన పోటీ చేసినా అక్కడ అభివృద్ధి ఏం లేకపోవటం, ఎర్రగొండాయపాలెం నియోజకవర్గం నుంచి మినిస్టర్గా ఉన్నప్పటికీ కూడాను ఆశించిన స్థాయిలో అక్కడ అభివృద్ధి చేయలేదు కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా ఇక్కడ పనిచేసింది కాబట్టి కొండేపి నియోజకవర్గం నుంచి ఈసారి డోలా బాలాంజనేయ స్వామి గారు పక్కా విజయం సాధించబోతున్నారు. ఇక కనిగిరి నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఉగ్ర నరసింహారెడ్డి గారు, దద్దాల నారాయణ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. దద్దాల నారాయణ యాదవ్కి ఇక్కడ వైఎస్ఆర్సీపీలో అంతర్గత విభేదాలు వైసీపీ కుంభం ముంచినాయి. ఇక్కడ ఉగ్ర నరసింహారెడ్డి గారు గతంలో కాంగ్రెస్ తరపున చేసినటువంటి అభివృద్ధి సేవా కార్యక్రమాలు 2019లో ఓడిపోయిన తర్వాత నుంచి కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఆయన ఆర్గనైజేషన్ సేవ ద్వారా ప్రజలకు చేసినటువంటి సేవ, అట్లాగే ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆయన ఒక డాక్టర్గా అనేక సమస్యలపైన వృద్ధులకు కళ్ళ ఆపరేషన్ చేయించడం, ట్రస్టుల ద్వారా అన్నా క్యాంటీన్ నిర్వహించడం, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఆయన చేసిన శాశ్వత పనులు నియోజకవర్గంలో ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఖచ్చితంగా కనిగిరి నియోజకవర్గం నుంచి ఈసారి ఉగ్ర ఇక్కడి నుంచి గెలుపొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక పరిస్థితులు అనుకూలంగా తీసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీకి ఇక గెలిచే అవకాశాలు ఉన్నటువంటి నియోజకవర్గాలలో నరాలు తెగే ఉత్కంఠ ఉన్నటువంటి నియోజకవర్గం దర్శి నియోజకవర్గం. దర్శి నియోజకవర్గంలో ప్రత్యర్థిగా ఉన్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు గత 2 దశాబ్దాలుగా దర్శి రాజకీయాల్లో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సెలెక్ట్ చేయడంలో చాలా ఎక్కువ టయాన్ని తీసుకుంది. మొదట గతంలో ఉన్నటువంటి సిద్ధారాఘవరావు గారు ఎవరో వస్తారని చెప్పేసి అనుకున్న సమయంలో ఇక ఫైనల్గా తెలుగుదేశం పార్టీ బరిలో దింపిన అభ్యర్థి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారిని, డాక్టర్ లక్ష్మి గారిని దింపడంతో ఒక్కసారిగా వైసీపీకి ఏదైతే 30,000 20,000 మెజార్టీ ఉందనుకున్నారో గెలుపు కోసం క్వీన్ కంటెస్టెంట్లో స్థాయిలో తీసుకొచ్చారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి ప్రధానమైన కారణాలు, మొట్టమొదటిసారిగా ఈ నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు గెలిస్తే మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా చరిత్ర సృష్టిస్తారు ఒకటి. రెండవది, ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి కుటుంబం అనేది ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టి ఆ ఇమేజ్ అనేది ఖచ్చితంగా దర్శి ప్రాంత ప్రజలు కూడా ఒక అంటే తెలుగుదేశం పార్టీకి ఒక స్టాండర్డ్ రాజకీయాన్ని, అంటే ప్రతిసారి అభ్యర్థిని ఎత్తుక్కునే పని లేకుండా ఒక స్టాండర్డ్ అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి గారు ఉంటారనేటువంటి ఒక నమ్మకం కార్యకర్తల్లో ఒక భరోసా కల్పించింది. అట్లాగే ముఖ్యంగా తీసుకున్నట్టయితే రాష్ట్రంలోని హైయెస్ట్ పోలింగ్ వచ్చినటువంటి 91.91% పోలింగ్ వచ్చిన ఈ నియోజకవర్గంలో దర్శి టౌన్లో మహిళా ఓటర్లు పెద్ద ఎత్తున ఓట్లు పోల్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా మహిళా ఓటర్లు ఎక్కువ ఓట్లు పోల్ చేశారు. దానికి ప్రధానమైన కారణం ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి మహిళా అభ్యర్థి కావడంతో అది కూడా తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చే అంశం. ఇక బూచేపల్లికి ఇక్కడ కలిసి వచ్చే అంశాలు ఏంటంటే స్థానికంగా ఉండటం, గత 2 దశాబ్దాలుగా రాజకీయం మీద ఈ దర్శి నియోజకవర్గం మీద పూర్తి పట్టుండటం, అలాగే పోల్ మేనేజ్మెంట్ చేసుకోవటంలో ఈ నియోజకవర్గంలో తను మంచి దిట్ట కావటంతో ఇద్దరి మధ్య మాత్రం నువ్వా నేనా అన్నట్టు టఫ్ ఫైట్ నడిచింది. ఏది ఏమైనా 30,000 మెజార్టీతో గెలుస్తామన్న వైసీపీకి గెలుస్తామా లేమా అనే స్థాయికి తీసుకురావటం అనేది నిజంగా గొట్టిపాటి లక్ష్మి గారు ఇక్కడ ఆమె రావటంతో రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా చేంజ్ అయిపోయాయి. ఒకవేళ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి 53% గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి 47% గెలిచేటువంటి అవకాశం ఉంది. మొట్టమొదటిసారిగా దర్శి నియోజకవర్గం మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిని సెంటిమెంట్ కానీ ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ గొట్టిపాటి లక్ష్మి గారు గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. మార్కాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్నా రాంబాబు గారు పోటీ చేస్తున్నారు. అలా తెలుగుదేశం పార్టీ తరఫున కందుల నారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. 2019లో మార్కాపురం నియోజకవర్గాన్ని జిల్లా చేస్తానని చెప్పి అప్పట్లో పాదయాత్రలో భాగంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రజలకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ మార్కాపురాన్ని జిల్లా చేయకుండా దాన్ని ఒంగోలులో కొనసాగించడం జరిగింది. దీన్ని క్షేత్రస్థాయిలో పోరాటం చేయడంలో కందుల నారాయణ రెడ్డి గారు విజయం సాధించారు. అంతేకాకుండా ఓడిపోతున్న నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటున్న కందుల నారాయణ రెడ్డి గారిని పైన కొంత సాఫ్ట్ కార్నర్ అనేది ఉంది. అట్లాగే ఆయనకు మొన్న రోడ్డు ప్రమాదం జరిగి ఆయన దాదాపుగా మరణం అంచులకు వెళ్ళి మళ్ళీ తిరిగి ప్రజాక్షేత్రంలో రావడంతో ఆ సాఫ్ట్ కార్నర్ అనేది ఆయన పనిచేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అంటూ పెద్దగా ఏం లేదు. అలాగే యువత యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. అలాగే మార్కాపురాన్ని పెద్దగా డెవలప్ చేసింది ఏం లేదు, వెలుగొండ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేదు, మార్కాపురం జిల్లాని చేయలేదు. కాబట్టి ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకింగ్ అనేది కందుల నారాయణ రెడ్డి గారికి కలిసి వచ్చే అంశం ఉంది. ఇక అన్నా రాంబాబు గారి విషయంలోకి వస్తే గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్నా రాంబాబు గారిని మార్కాపురం నియోజకవర్గం రావడానికి ప్రధానమైన కారణం ఇక్కడ రెడ్ల సామాజిక వర్గం తర్వాత అత్యధికంగా వైశ్య సామాజిక వర్గం ఉంది కాబట్టి ఆ సామాజిక వర్గ ఓట్లు అనేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుంది అనే ఉద్దేశంతో కేవలం కుల సమీకరణాలు బేసిక్గానే ఈ నియోజకవర్గంలోకి వాళ్ళని రానివ్వటం జరిగింది. ఆయన్ని ఇక్కడికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు మరియు ఈ కుల సమీకరణాలు తప్ప నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పెద్దగా చెప్పుకోవడానికి అంటూ ఏం లేదు. కానీ కందుల నారాయణ రెడ్డి గారికి ఈసారి ఈ యొక్క ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు కానీ, మార్కాపురం జిల్లా కానీ, లేకపోతే ఆయన ప్రమాద శాస్త్రకు గురై మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఇవన్నీ సాఫ్ట్ కార్నర్స్ కానీ బేస్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కందుల నారాయణ రెడ్డి గారికి ఈసారి మార్కాపురం నియోజకవర్గం నుంచి గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తీసుకున్నట్లయితే ఎర్రగొండపాలెం నియోజకవర్గం స్థానికంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్నటువంటి నియోజకవర్గం. అయితే తెలుగుదేశం పార్టీ దాదాపుగా 2 సంవత్సరాల ముందుగానే గూడూరు ఎరిక్షన్ బాబుని ఈ నియోజకవర్గానికి పంపించి నియోజకవర్గ బాధితులుగా ప్రకటించినప్పుడు స్థానికంగా కొంత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వ్యతిరేకించారు, నాయకులు వ్యతిరేకించారు. అయితే ఎప్పుడైతే అభ్యర్థిగా ప్రకటించారో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలోకి వెళ్ళటానికి విజయం సాధించారు. ఏదైతే మార్కాపురం జిల్లా ఒకటి, వెలుగొండ ప్రాజెక్టు ఒకటి, వెలుగొండ ప్రాజెక్టు భూ నిర్వాసితుల పరిహారం ఇవన్నీ కూడా మార్కాపురం, ఇవన్నీ కూడా ఎర్రగొండపాలెంలో వాళ్ళకి కూడా బాధ్యతలు ఉండటం వల్ల ఇది తెలుగుదేశం పార్టీకి బాగా కలిసి వచ్చే అంశం. అట్లాగే గతంలో ఇక్కడ మంత్రిగా పనిచేసినటువంటి ఆదిమూలపు సురేష్ గారు ఆశించిన స్థాయిలో అక్కడ అభివృద్ధి చేయకపోవటం, అలాగే పెద్ద ఎత్తున అవినీతి చేయడంతో ఆయన ఆ యొక్క మరకలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకింగ్ కూడా గూడూరు ఎరిక్షన్ బాబు గారికి కలిసి వచ్చే అంశం. అందుకే ఈ నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఓట్ బ్యాంకింగ్ పోలైంది కాబట్టి ఆ పోలైనటువంటి ఓట్ బ్యాంకింగ్ తెలుగుదేశం పార్టీకి ప్లస్ అయ్యే అంశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక తాడిపత్రి చంద్రశేఖర్ ఆయన కూడా కొత్త అభ్యర్థి. అలాగే గతంలో కూడా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినా కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న కేవలం సంక్షేమ పథకాలే కానీ ఆశించిన స్థాయిలో అభివృద్ధి అనేది లేదు అనేది ప్రజలు మాత్రం స్పష్టంగా చెప్తున్నారు. సో ఈ ప్రాబల్యం కానీ పడినట్లయితే ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు గారు గెలిచేటువంటి అవకాశాలు ఇక ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత గిద్దలూరు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి నియోజకవర్గం, అంటే రెండవ స్థానంలో నియోజకవర్గం గిద్దలూరు నియోజకవర్గం. దాదాపుగా 80,000 ఓట్ల మెజార్టీతోటి గెలుపొంది వైఎస్ఆర్సీపీ ఈ నియోజకవర్గంలో. అయితే అన్నా రాంబాబు గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఆశించిన స్థాయిలో పెద్దగా అభివృద్ధి ఏం జరగలేదు. ముఖ్యంగా ఇక్కడ ప్రాంతానికి అవసరమైనటువంటి వెలుగొండ ప్రాజెక్టు కానీ పూర్తి చేసినట్లయితే ఆ కాలువ పరిధిలో ఉన్నటువంటి గుళ్ళ బ్రహ్మేశ్వర ప్రాజెక్టులు అంటే నీటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ రెండు ప్రాజెక్టులు రాళ్లపాడు అలాగే గుళ్ళ బ్రహ్మేశ్వర ప్రాజెక్టులు రెండింటి ద్వారా కూడా గిద్దలూరు యొక్క సాగు భౌతిక రూపాలు మారేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఈ ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన నడవకపోవడంతో ప్రధానంగా గిద్దలూరులో కరువు ప్రాంతంగా ఉంచింది. ముఖ్యంగా నీటి సమస్య ప్రధానంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదు. కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే ఉన్న వాటిని మాత్రమే ఓట్ బ్యాంకింగ్గా చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది గ్రహించిన ముత్తుముల అశోక్ రెడ్డి నియోజకవర్గంలో వేగంగా అడుగులు వేయటంతో ఆశించిన స్థాయిలో తను సక్సెస్ సాధిస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఇది ఈ ఐడియాలజీ ద్వారా ఈ నియోజకవర్గంలో కుందూరు నాగార్జున రెడ్డి, ఎందుకంటే రెడ్ల సామాజిక వర్గం ఇక్కడ ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆ ఓట్ బ్యాంకింగ్ని బదిలీ చేయడం కోసం ఇక్కడ మార్కాపురంలో ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేని గిద్దలూరు నియోజకవర్గానికి మార్చడం జరిగింది. తద్వారా అంటే రెండు నియోజకవర్గాల కుండ మార్పిడిలాగా మార్చుకోవడం ద్వారా వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెడ్ల సామాజిక వర్గ ఓట్ బ్యాంకింగ్ ప్రజలను చేయడం విజయం సాధించింది. అయితే ఇక్కడ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి ప్రభుత్వ వ్యతిరేక బ్యాంకు అలాగే అభివృద్ధి కానీ ఎన్ని కానీ ప్రధానమైనటువంటి సమస్యలు కానీ తీసుకుంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ముత్తుముల అశోక్ రెడ్డి గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. సాధారణంగా ఈ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి కంచుకోట లాంటిది. 80,000 మెజార్టీ నియోజకవర్గం అంటే ఒకసారి ఆ లెక్కలో చూసుకున్నట్లయితే అంత పెద్ద స్థాయిలో ఓట్ బ్యాంకింగ్ బదిలీ అవుతుందా లేదా అనేది పరిగణలో తీసుకుంటే ఇది వైఎస్ఆర్సీపీకి కొంచెం హెడ్జ్లో ఉన్నటువంటిదే సీట్ అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక ముఖ్యంగా ఇక నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఒకే ఒక నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గం. కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే ఈ నియోజకవర్గంలో గతంలో కాంగ్రెస్కి అలాగే వైఎస్ఆర్సీపీకి కంచుకోట అంటే ఒక బలమైనటువంటి అభ్యర్థిగా ఉన్నటువంటి మానుగుంట మహీధర్ రెడ్డి గారిని తప్పించేసి ఆ స్థానంలోకి కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని అక్కడ మార్చడం జరిగింది. ఇది అక్కడ స్థానికంగా చాలామంది నాయకత్వంలో ఇది విభేదించడం జరిగినప్పటికీ పైన క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మాట కాదని లేక పనిచేశారు. కానీ వాస్తవానికైతే ఈ ఓటు బ్యాంకింగ్లో ప్రధానమైన సమస్య చూపిస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీలో కూడా 4 స్తంభాల ఆట నడిచింది. అందులో ఇంటూరు నాగేశ్వరరావు గారి టికెట్ ఇవ్వడంతో ఇంటూరు రాజేష్ కానీ, దివి శివరాం గారు కానీ, పోతుల రామారావు వీళ్ళ నలుగురు మధ్య ఒక అంటే 4 స్తంభాల విభేదం అనేది ఒకటి ఉంటుంది. అధిష్టానం ఎంతవరకు దీన్ని పరిష్కరించింది, వీళ్ళ నలుగురు కానీ కలిసికట్టుగా పనిచేసినట్లయితే ఓటు బ్యాంకింగ్ని బదిలీ చేయగలిగినట్లయితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గం నుంచి ఇంటూరు నాగేశ్వరరావు గెలిచే అవకాశం ఉంది. అట్లాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రాబల్యం ఈ నియోజకవర్గం మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో వీళ్ళు కానీ ఓటుని కానీ బదిలీ చేయగలిగినట్లయితే ఖచ్చితంగా ఇంటూరు నాగేశ్వరరావు గెలిచేటువంటి అవకాశం ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ స్పష్టంగా గెలిచేటువంటి నియోజకవర్గాలుగా తీసుకున్నట్లయితే ముఖ్యంగా అంటే ఎటువంటి డౌట్ లేకుండా గెలిచే నియోజకవర్గాలలో ప్రకాశం జిల్లాలో పరుచూరు, అద్దంకి, ఒంగోలు, కొండేపి, కనిగిరి ఈ 5 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ స్పష్టమైనటువంటి ఆధిక్యంలో గెలిచేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక పరిస్థితులు ప్రాబల్యంగా పరిగణలోకి తీసుకున్నట్లయితే దర్శి, మార్కాపురం, మరియు కందుకూరు ఈ 3 నియోజకవర్గాలలో, సంతనూతలపాడు ఈ 4 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. 5, 4, 9. ఇక హెడ్జ్ లైన్లో నడుస్తున్నటువంటి అంటే అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు, ఆ నాలుగులో తీసుకున్నట్లయితే పరిస్థితులు ప్రాబల్యంగా తీసుకున్నట్లయితే గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలు ఈ 2 నియోజకవర్గాలు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హెడ్జ్ లైన్లో ఉంది. కందుకూరు నియోజకవర్గం మాత్రం ఆ 4 స్తంభాల మధ్య ఉన్నటువంటి ఓటు బదిలింపు కానీ కరెక్ట్గా జరిగినట్లయితే ఖచ్చితంగా అంటే ఆ స్థానం కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా కూడా పరిస్థితులు కానీ సరిగ్గా సక్రమంగా అనుకూలించినట్లయితే ఈ 12 నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ స్వీప్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ 8 నుంచి 10 సీట్లు గెలిచేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఎంపీ విషయంలోకి వస్తే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు స్థానికం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎక్కడి నుంచో రావటం ద్వారా తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా క్రాస్ ఓటింగ్ జరిగింది అనేటువంటి ఒక వాదన అయితే స్పష్టంగా వినిపిస్తుంది.